హాయ్ ఫ్రెండ్స్, మా ఏసీ నుంచి వాటర్ అండ్ ఐస్ గడ్డలు పడుతున్నాయి మా మీద. సో నైట్ పడుకుంటే మా మీద ఐస్ గడ్డలు పడుతున్నాయి. ఏంట్రా బాబు ఎక్కడి నుంచి పడుతున్నాయి ఐస్ గడ్డలు అని చూస్తే ఏసీలోంచి పడుతున్నాయి అనమాట. ఏంటి వర్షం కానీ లోపలికి వచ్చేస్తుందని అనుకున్నాం, బట్ చూస్తే ఏసీలోంచి పడుతున్నాయి. తర్వాత మేము మెకానిక్ని పిలిచి మొత్తం వాటర్ సర్వీస్ చేయించాం. అయితే వాడు సరిగ్గా చేయలేదన్నమాట, పై పైన చేశాడు. అయితే ఈసారి ఏం చేసినామంటే వాళ్ళు బాగా చేయట్లేదని వాల్టేస్ కంపెనీ నుంచి మెకానిక్ని పంపించమని చెప్పాం. సో వాడు వచ్చి మొత్తం ఏసీ పార్ట్స్ అనేది ఉప్పేస్తున్నాడు. వీడేంట్రా బాబు పార్ట్స్ అని ఇలా ఊపేస్తున్నాడు అంటే మా బాగున్న ఏసీని కూడా ఇంకా నాశనం చేస్తాడు ఏంటి అనుకున్నాం. బట్ వాడు మొత్తం ఇప్పాక అర్థమైంది, డస్ట్ అయితే లోపల మామూలుగా పట్టలేదు. మీరు కూడా చూస్తే అర్థమవుతుంది. డస్ట్ చూసారు ఎంత ఎలా పట్టేసింది అసలు, చూపిస్తాను ఇంకా. సో ఫస్ట్ కూడా చేయించాం, వాడు సరిగ్గా చేయలేదు. చూడండి ఎంత వదిలేసాడో చేయకుండా, ఎంత డస్ట్ ఉందంటే అసలు మామూలుగా లేదు, డ్రైనేజ్లా ఉంది లోపల అయితే. చాలా గలీజ్గా పట్టేసింది డస్ట్ అయితే. డస్ట్ అంత పట్టేయడం వల్ల వాటర్ పడుతుంది లోపల. సో డస్ట్ ఎంత పట్టకూడదు ఏసీకి. వాడు నీట్గా వాష్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఎలా వాష్ చేస్తున్నాడో. సో మనం ఏసీ కొన్నప్పుడు ఎంతైతే కొత్తగా నీట్గా ఉంటుందో అలా అయిపోతుంది. చూసారు కదా డస్ట్ ఎలా పట్టేసిందో. వాటర్ గన్తో అలా ఫోర్స్గా కొడుతుంటే డస్ట్ మొత్తం వచ్చేస్తుంది. చూసారు కదా ఎలా వస్తుందో, కొత్త ఏసీలా అయిపోతుంది అనమాట ఇలా క్లీన్ చేసుకుంటే. మీరు కింద అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది, డస్ట్ కింద కూడా వస్తుంది. చూసారు కదా ఎలా పోతుందో. ఆ వాటర్ ఫోర్స్కి డస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. లోపల ఎంతైతే డస్ట్ పట్టేస్తుందో అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇలా నీట్గా చేసుకుని మనం ఏసీ బిగించుకుంటే కూలింగ్ బాగా వస్తుంది. మనం తక్కువ కూలింగ్లో పెట్టుకున్నా కూడా బాగా వస్తుంది అనమాట. అంటే ఒక ట్వంటీ సిక్స్ అలా పెట్టుకున్నా కూడా కూలింగ్ బాగా వస్తుంది. సో మీకు ఏసీలోంచి వాటర్ వస్తే మీరు కూడా ఇలా చేయించుకోండి. అండ్ మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.